మంచిది ప్రియులారా, దేవుని వాక్యం ధ్యానిద్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి నుంచి కొన్ని వచనాలను, 13వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలను మనం జ్ఞాపకం చేసుకుందాం.
13వ అధ్యాయం.
అవును.
ఈ మూడవసారి నేను మీ యొద్దకు వచ్చుచున్నాను. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపరచబడవలెను. నేను మునుపు చెప్పితిని, నేను ఇప్పుడు మీ యొద్ద లేకున్నను రెండవసారి మీ యొద్దనున్నట్టుగానే మునుపటి నుండి పాపము చేయుచుండిన వారికి మిగిలిన వారందరికీ ముందుగా తెలియజేయునదేమనగా, నేను తిరిగి వచ్చిన ఎడల కనికరము చూపను. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాడు గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాము గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము.
ఇక్కడ ఆలోచన చేద్దాం ప్రియులారా. దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, ఈ కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో కొరింథీ సంఘముతో అపొస్తలుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ మారు మనస్సు లేని వారిని పౌలు ఖండించుచున్నారు. మారు మనసు లేనటువంటి వారిని అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఏం చేస్తున్నారు? ఖండిస్తూ ఉన్నారు. మీరు ఎందుకు మారు మనసు పొందడం లేదు? ఇంకా మీరు పాపంలోనే పడి ఉంటున్నారు. ఎందుకు మీరు లోకానుసారమైన ఆలోచనలు కలిగి ఉంటున్నారు? మరి క్రీస్తు మన నిమిత్తము మరణం పొందితే అది బలహీనమని మీరు భావిస్తూ ఉన్నారా? అలా కాదు. దేవుని కృపను పొంది దేవుని చిత్తాన్ని, తండ్రి అయిన దేవుని చిత్తాన్ని ఆయన జరిగించి ఉన్నాడనేటటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాడు గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి బలహీనులమై ఉన్నాము గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గల వారము. ఏమై ఉంటున్నారమ్మా? ఆయనతో కూడా జీవము కలిగినటువంటి వారం. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు బలహీనుడు కాడు. మీరు బలహీనుడు అని ఒకవేళ అనుకుంటున్నారేమో కానీ యేసుక్రీస్తు ప్రభువారు బలహీనుడు కాడు. అలాగనే మేము కూడా బలహీనులం కాము, జీవము కలిగినటువంటి వారు, యేసుక్రీస్తు నమ్మినటువంటి వారము. కాబట్టి మీరు మారు మనసు పొందాల్సినటువంటి తరుణం, ఎందుకు మీ హృదయ కాఠిన్యాన్ని అలాగనే ఉంచుకుంటున్నారని చెప్పి దేవుని వాక్యాన్ని పౌలు గారు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నారు. 6వ వచనాన్ని మనం చూసిన, 5 నుంచి చూసినప్పుడు,
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మును మీరే శోధించుకొని చూసుకొనుడి. మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల
మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరగరా?
యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా? మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకొందురని నిరీక్షించుచున్నాము.
మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుందరని నిరీక్షించుచున్నాను.
మీరు దుష్కార్యము
మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండా వలెనని దేవుని ప్రార్థించుచున్నాము.
చేయకుండవలెనని దేవుని ప్రార్థించుచున్నాము. మేము యోగ్యులమై కనబడవలెనని కాదు కానీ మేము భ్రష్టులమైనట్టు కనబడిన
మేము యోగ్యులమైనట్టు కనబడవలెనని కాదు గాని మేము భ్రష్టులమైనట్టు కనబడినను మీరు మేలైనది చేయవలెనని ప్రార్థించుచున్నాము.
మీరు మేలైనది చేయవలెనని ప్రార్థించుచున్నాము. మేము సత్యమునకు విరోధముగా ఏమీ చేయనేరము
మేము సత్యమునకు విరోధముగా ఏమి చేయనేరము గాని సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము.
కానీ సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. మేము బలహీన
ఆ యొక్క ఖండితమైనటువంటి మారు మనసు విషయంలో పౌలు గారు గుర్తు చేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, మేము బలహీనులము కాము గాని దేవుని కృపను బట్టి బలవంతులమే మేము అని చెప్పి, జీవం కలిగినటువంటి వారమే అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. పౌలు గారు సెలవిచ్చినటువంటి విషయాలను మనం ఆలోచన చేయగలిగితే ఆ దేవుని యొక్క ఉద్దేశాన్ని మనకు అర్థమవుతుంది. పౌలు గారు మనకు పదే పదే గుర్తు చేస్తూ ఉంటున్నటువంటి విషయం ఏమిటంటే, మన జీవితంలో ఉన్నటువంటి విషయాలను, మన ఆలోచనలు, లోతైనటువంటి విషయాలను జ్ఞాపకము చేస్తూ మీరు అలా ఉండొద్దు, మీ మనసును మీరు మార్చుకోమని చెప్పి పౌలు గారు గుర్తు చేస్తున్నారు. మేము సత్యమునకు విరోధముగా ఏమి చేయనేరము గాని సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. సత్యం అనేటటువంటిది చేయుచున్నాం, సత్యానికి వేరుగా మేమేమి చేయడము లేదు అని చెప్పి పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు. ఆది కాండానికి వెళ్దాం ప్రియులారా. ఆది కాండము 22వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనినేమియూ చేయకుము,
అతనినేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య,
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుదిరగలేదు గనక
నీ కుమారుని నాకియ్య వెనుదీరగలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని
నీవు దేవునికి భయపడు వాడవనియు ఇందువలన నాకు కనబడుచున్నదని.
ఇందువలన నాకు కనబడుచున్నదని. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను.
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడెను.
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలు పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. ఇక్కడ ఆగుదాం ప్రియులారా.
అబ్రహాం గారికి లేక లేక సంతానాన్ని ఇచ్చారు. లేక లేక సంతానాన్ని ఇచ్చారు. ఎన్ని సంవత్సరాలప్పుడు అబ్రహాంకు సంతానం కలిగింది? దాదాపు 100 సంవత్సరాలప్పుడు ఒక్కగానొక కుమారుడు శారమ్మ గర్భవాసాన ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. ఇస్సాకును అనుగ్రహించిన తర్వాత ఇస్సాకును బలిగా ఇవ్వమని చెప్పి దేవుడు కోరుతూ ఉన్నాడు. పరీక్ష. దేవుడు ఏం చేస్తున్నాడు? పరీక్ష. నేటి దినాన మనం నేర్చుకునే అంశం ఏమిటి? విశ్వాసపు పరీక్షలు. అంటే నీకు నాకు కూడా కొన్నిసార్లు పరీక్షలు రావచ్చు, విశ్వాసపు పరీక్షలు రావచ్చు. మంచిగా జీవిస్తున్నటువంటి వ్యక్తుల మీద బురద చల్లే వాళ్ళు లోకం మీద చాలా మంది ఉండవచ్చు. మంచిగా మాట్లాడేటోళ్ళ మీద నిందలు వేసే వాళ్ళు ఈ భూమి మీద చాలా మంది ఉండవచ్చు. విశ్వాసపు పరీక్షలు అనేక సార్లు కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు స్వాగతిస్తాడు. అబ్రహాము జీవితంలో స్వాగతించాడు. గర్భవాసాన సంతానం కలిగినప్పుడు దేవుడు అన్నాడు, ఏమన్నాడు? ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానం అగునన్నాడు, ఇసుక రేణుల వలె నీ సంతానం అగునని చెప్పి ఇలాగ ఆశీర్వదిస్తానని సెలవిచ్చాడు. ఎప్పుడు? పిల్లలు ఉన్నప్పుడా, పిల్లలు లేనప్పుడు? పిల్లలు లేనప్పుడే. అసలు ఏమీ లేదు, పిండముగా కూడా లేనప్పుడే. అసలు ఆమె ముసలితనం వచ్చేసింది, మృతతుల్యంగా ముసలితనం వచ్చేసింది ఆమెకు. నాకు ఇంకా పిల్లలు కాదని అనుకున్నది. అబ్రహాం కూడా నాకు పిల్లలు కారు అని అనుకున్నాడు. కానీ దేవుని కృప చేత 70 సంవత్సరాల వయసు కలిగినప్పుడు వాగ్దానం చేశాడు దేవుడు. 100 సంవత్సరాల సమయంలో అబ్రహాముకు సంతానాన్ని ఇచ్చాడు. ఇచ్చినటువంటి ఆ కుమారుణ్ణి మళ్ళీ దేవుడు ఏం కోరిండు? బలిగా కోరిండు. బలిగా కోరితే అబ్రహాం ఇవ్వడానికి సిద్ధమయ్యాడా? ఇవ్వనన్నాడా? సిద్ధమైండా? సిద్ధపడ్డాడు. సిద్ధపడ్డాడు. తన పనివారిని ఇద్దరిని ఎంట పెట్టుకొని వెళ్ళాడు. గాడిదలను తీసుకొని వెళ్ళాడు, కట్టెలు తీసుకెళ్ళాడు, కత్తిని తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి తాను ఏం చేశాడనంటే ఆ పనివారిని అక్కడనే ఆగండి అని చెప్పి ఆగి, మళ్ళీ మేము వస్తాము, ఇక్కడనే మీరు ఉండండి అని చెప్పి ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి బలి అర్పించడానికి చెయ్యి లేపిండు, కుమారుని చేతులు కాలు కట్టేసి. కానీ దేవుడు అన్నాడు, నీవు పరీక్షలో నెగ్గావు కాబట్టి నేను పరీక్షించాను, కానీ నీవు అందులో ఉత్తీర్ణుడవయ్యావు, విజయాన్ని సాధించిన వాడవయ్యావు. కాబట్టి నీ కుమారునికి బలిగా అక్కడ పొటేలు ఉంది, దాన్ని తీసుకొచ్చి నీవు బలిగా అర్పించమని చెప్పి దేవాది దేవుడు సెలవిచ్చాడు. పరీక్షలు నీకు నాకు వస్తాయి జీవితంలో. వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? తిట్టాలి కదా దేవుణ్ణి. చాలా మంది చేస్తున్న పని అదే.
ఏం చేసిండయ్యా నాకు దేవుడు? ఏమిచ్చిండయ్యా నాకు దేవుడు? నేను ఇంతగానో దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నా, దేవుని సన్నిధికి నడుస్తూ ఉన్నా, నాకేమి ఇవ్వడం లేదు. అదో చూడండి, ఆ ఎదుటింటి వాళ్ళు దేవుణ్ణి ఎరగరు, వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. ఈ పక్కింటి వాళ్ళు విశ్వాసంలోనే సరిగ్గా లేరు, వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. ఇంటింటి వాళ్ళు, ఇటువైపు వాళ్ళు, వాళ్ళకందరికి ఇస్తున్నాడు, నాకే ఇవ్వడం లేదు అని అంటే, నీకు ఇచ్చేది ఏదో గొప్పగా ఉంది అని చెప్పి దేవుని ప్రణాళికలో ఉంది. వాళ్ళకి ఇచ్చింది తాత్కాలికంగా కొద్దిగా ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. అంతేగాని దేవుడు నాకు ఇస్తాడు, గొప్పది ఇస్తాడని నమ్మ. కానీ మనమేమనుకుంటాము, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలని అనుకుంటాం. కానీ అబ్రహాం గారు ఆ విశ్వాస పరీక్షలో నెగ్గిండు, దేవుని చేత ఎంపిక కాబడ్డాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 17వ వచనం.
అబ్రహాము శోధింపబడి
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానమును సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెను, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవరితో చెప్పబడెను?
అని ఎవరితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను.
ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపముగా అతని మృతులలో నుండి మరలా పొందెను. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను.
విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. విశ్వాసమును బట్టి
ఇక్కడ చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఇస్సాకు అబ్రహాముకు కలిగినటువంటిది ఏందమ్మా? శోధన. శోధనలో మనం జయించాలి. శోధనలో జయించినచో భాగ్యవంతుడవు. శోధనలో జయించినచో భాగ్యవంతుడవు. జీవ కిరీటము మోయువేళ ఎంత సంతోషము. జీవ కిరీటం మోయాలి అని అంటే సంతోషంగా ఉండాలి. ఆ సంతోషాన్ని మనం ఏం చేయాలి? పరీక్షలో నెగ్గాలి. శోధనను జయించినటువంటి వారుగా మనం ఉండాలి. నేను పిల్లల బయట శోధనలు మనం ఏం చేయాలి? జయించే వారిగా. శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి దూషించే వారిగా మనం ఉండవద్దు. దేవుని మాటకు వ్యతిరేకించే వారిగా మనం ఉండవద్దు. ఆది కాండం 15వ అధ్యాయము 6వ వచనం.
అతడు యెహోవాను నమ్మెను,
అతడు యెహోవాను నమ్మెను, ఆయన
ఆయన అది అతనికి నీతిగా ఎంచెను.
అది అతనికి నీతిగా ఎంచెను.
ఎంచెను.
యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను.
నీతిగా.
మరి అబ్రహాం గారు ఇప్పుడు ఏమై ఉన్నారు? నీతిమంతుడుగా ఎంచబడెను. ఆయన గర్భవాసాన పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనమందరం ఆశీర్వదింపబడలాగున దేవుని యొక్క ప్రణాళిక ఏర్పాటు చేసి ఉంటున్నాడు. కాబట్టి మారు మనసు చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయము 16వ వచనం.
తుదకు నీకు మేలు చేయవలెనని
తుదకు నీకు మేలు చేయవలెనని
నీవు అనుచుటకు శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో
మీ పితరులు ఎరగని మన్నాతో అరణ్యమున.
అరణ్యమున పోషించెను.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, అరణ్యంలో ఏం చేసిందంట? పోషించారు, పోషించారు. మరి తుదకు నీకు మేలు చేయవలెనని నిన్ను అణుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరగని మన్నాతో అరణ్యమున నిన్ను పోషించెను. అయితే మీరు మీ సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలగజేసినని అనుకొందురేమో. ఇక్కడ మనం చూసినప్పుడు తుదకు మనకు మేలు కలగడానికి దేవుని యొక్క ప్రణాళిక ఉంటది. అందులో కీడు మాత్రం లేకుంటది. శోధన ఉంటది కానీ, పరీక్ష ఉంటది కానీ అందులో కీడు మాత్రము ఉండదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. పరీక్షలు నెగ్గాలి, శోధనను జయించే వారిగా మనం ఉండాలి. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము 15 నుంచి అలాగనే కొన్ని వచనాల్ని మనం చూద్దాం.
నేను నేడు నీకు ఆజ్ఞాపించు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు
ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
కట్టడలను నీవు అనుసరించి ఏమేమి వస్తామంటమ్మా?
శాపం,
వింటే శాపం రాదు, దీవెన వస్తుంది. వినకపోతే ఏమొస్తుంది?
శాపం.
శాపంలో వస్తుంది. చదువుతారు.
పట్టణములో నీవు శపింపబడుదువు,
పట్టణంలో నీవు శపింపబడదువు,
పొలములో నీవు శపింపబడుదువు.
పొలములో నీవు శపింపబడదువు,
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును.
నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టియు శపింపబడును, నీ గర్భఫలము
నీ గర్భఫలము, నీ భూమి పంట, నీ ఆవులు, నీ గొర్రె మేకల మందను శపింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడుదువు,
నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడదు, వెలుపలకు వెలుతున్నప్పుడు శపింపబడదు.
వెలుపలికి వెళ్ళినప్పుడు శపింపబడుదువు. నీవు నన్ను విడిచి చేసిన
నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి
నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయు పూసుకొను కార్యములన్నిటి విషయములోను యెహోవా శాపమును, కలవరమును, గద్దింపును నీ మీదికి తెప్పించును.
యెహోవా శాపమును కలవరమును గద్దింపును నీ మీదికి తెప్పించును.
నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములో ఉండకుండా నిన్ను క్షీణింపజేయ వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును.
నీవు స్వాధీనపరచుకొనబోవు దేశంలో నుండకుండా నిన్ను క్షీణింపజేయే వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును.
వెంటాడు.
ఇక్కడ కొంచెం ఆలోచన చేద్దాం. పూర్తిగా మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, యెహోవా కార్యాలను జాగ్రత్తగా గైకొన్నటువంటి వారికి దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు, గైకొనని వారికి శాపాలు ఇస్తాడు.
శాపం.
పనిచేయడం శాపాలు తప్పవు అని చెప్పి, తెగుళ్ళు తప్పవు అని చెప్పి ఈ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో మనకు తేటగా తెలియపరచబడుతూ ఉంటున్నాయి. కాబట్టి 68వ వచనాన్ని ఆలోచన చేద్దాం.
మరియు నీవు మరి ఎప్పుడు
మరియు నీవు మరి ఎప్పుడును దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యెహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను మరలా రప్పించును.
దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యెహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను మరలా రప్పించును. అక్కడ మీరు దాసులుగాను దాసీలుగాను నీ శత్రువులకు మిమ్మును అమ్మ చూపుకొను వారు గాని మిమ్మును కొనువాడొకడైన ఉండడు.
అక్కడ మీరు దాసులుగాను దాసీలుగాను నీ శత్రువులకు మిమ్మును అమ్మ చూపుకొని వారనుదురని మిమ్మును కొనువాడు ఒకడైనను నుండడు. దేవుని మాట వింటే దేవుడు కొనియాడబడినటువంటి ప్రియులుగా మనల్ని తీర్చిదిద్దుతాడు. దేవుని మాట విననందుకు ఎవడు కొనేటటువంటి పరిస్థితి లేనటువంటి వారిగా, అమ్ముతే కూడా కొననటువంటి దుష్టమైనటువంటి స్థితిలో వారిని ఉంచుతాను అని అంటే దేవుని మాటలు ఏం చేయమంటున్నాడమ్మా? పాటించాలా పాటించద్దా?
పాటించ.
ఇందులో ఈ లాస్ట్ వరకు మనం ఆలోచన చేసినప్పుడు అనుసరించుట వారికి దీవెనలు, యెహోవా ఆజ్ఞలు అనుసరించని వారికి శాపములు. ఈ రెండు విషయాలు ఉన్నాయి. అనుసరించిన వారికి దీవెనలు ఉన్నాయి. ఇదే వచనంలో, ఇదే లేఖనంలో 28వ అధ్యాయంలోనే అనుసరించని వారికి శాపములు ఉన్నాయి. మరి శాపాన్ని కోరుకుంటామా, దీవెనలు కోరుకుంటామా? మనం మనల్ని మనమే పరిశీలన చేసుకునేటటువంటి వారిగా ఉందాం ప్రియులారా. న్యాయాధిపతులు 2వ అధ్యాయం 21, 22వ వచనం.
గనుక నేను నియమించిన విధి
గనుక నేను నియమించిన విధి అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును యెహోవా విధిని అనుసరించి నడుచుకొనుదురో లేదో ఆ జనముల వలన ఇశ్రాయేలీయులను శోధించుటకై యెహోషువ చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనమును వారి ఎదుట నుండి నేను వెళ్ళగొట్టను.
అనుసరించి వారి పితరులు నడిచినట్లు వీరును యెహోవా విధిని అనుసరించి నడుచుచుందురో లేదో ఆ జనముల వలన ఇశ్రాయేలీయులను శోధించుటకై యెహోషువ చనిపోయిన కాలమున శేషించిన జనములలో ఏ జనమును వారి యొద్ద నేను వెళ్ళగొట్టను.
అందుకు యెహోవా ఆ జనములను యెహోషువ చేతికి అప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టుటయు మాని వారిని ఉండనిచ్చెను.
ఆ జనములను యెహోషువ చేతికి అప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టకయు మాని వారిని ఉండనిచ్చెను.
గనుక నేను నియమించిన విధి అనుసరించే వారిని తాను తన దగ్గర ఉంచుకుంటానని అంటున్నాడు. తన దగ్గర ఉంచుకుంటాను అంటున్నాడు. ఒకవేళ అనుసరించినటువంటి వారిని ఏం చేస్తా అంటున్నాడు? ఎల్లగొడతా అంటున్నాడు. రెండు విషయాలు మనకు అర్థం చేస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం గుర్తు చేస్తుంది, 8వ అధ్యాయం 16వ వచనం చూస్తుంది, అలాగనే ఆది కాండము చూస్తున్నాం, అలాగనే కొరింథీయులకు రాసిన పత్రికను మనం గ్రహిస్తూ ఉంటున్నాం, న్యాయాధిపతులను కూడా గమనిస్తూ ఉంటున్నాం. తన విధులను ఎవరైతే అనుసరిస్తే వారిని తన దగ్గర ఉంచుకుంటాడు. అమ్మ, ఈ లోకంలో కొడుకులను బిడ్డలను చాలా మంది ఏం చేస్తారు? తన మాట వినే పిల్లలను తన దగ్గర ఉంచుకుంటారు. వినకపోతే ఏం చేస్తారమ్మా? కొంచెం సమయం ఇస్తారు, అప్పుడే దబోరు నడబట్టి, కానీ కొంచెం టైం ఇస్తారు, చెప్తారు, చూస్తారు, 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 టైం ఇస్తారు, చెప్తారు, బుద్ధి చెప్తారు, చూస్తారు, ఒకసారి కొడతారు, చూస్తారు, రెండుసార్లు కొడతారు, చూస్తారు, నలుగురిని తోలుకొచ్చి చెప్పిస్తారు. ఎక్కడ కూడా ఇంకా మారకపాయ అనుకో, తల్లి అయితే ఒకవేళ దోషేస్తుందో తెలియదు నాకు, కానీ తండ్రి మాత్రం తప్పకుండా, ఆడపిల్లల సంగతి నాకు తెలియదు కానీ మగపిల్లలను అయితే ఏం చేస్తాడు తండ్రి? దొక్కుతాడు బయట. మగపిల్లలను తప్పకుండా దొక్కుతాడు. తండ్రి మాట వినకపోతే మగపిల్లల్ని తండ్రి ఏం చేస్తాడు? దొబ్బిపాడేస్తాడు. ఆడపిల్లల విషయం అయితే నాకు అంత తెలియదు, కానీ తప్పకుండా దేవుని వాక్యం మనకు తెలియబడదు. లోకంలో ఉన్న తల్లిదండ్రులే తమ పిల్లల్ని చెడ్డ పనులు చేసినప్పుడు, దేవుని మాటలు విననప్పుడు, తల్లిదండ్రుల మాట విననప్పుడు వారు ఏ విధంగా అయితే త్రోసి వేస్తారో, బయటికి దొబ్బి వేస్తారో, మరి పరలోకపు తండ్రి మాటలు వినకపోతే దేవుడు కూడా ఏం చేస్తాడు? తన దగ్గర పెట్టుకుంటాడా? ఎలాగొట్టేస్తాడు. ఏదెను తోటలో ఆదాము గారు చేసినటువంటి పొరపాటును ఏం చేశాడు దేవుడు? ఉంచుకున్నాడా? ఎల్లగొట్టాడు? మెడబట్టి దొబ్బిడు. ఇక మీద నువ్వు కష్టం చేయాలి, చెమటోడిసే నువ్వు పువ్వు తినాలి, లేకుంటే తినకూడదు బిడ్డ నీవు అని చెప్పి. నీవు మన్ను కనుక నువ్వు తిరిగి మన్ను అయిపోదు, అంతవరకు నువ్వు కష్టం చేయాలన్నాడు. ఆ శాపం మనందరికీ కూడా సంప్రాప్తమై ఉన్నది.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రికకి మళ్ళీ వెళ్దాం. 13వ అధ్యాయం 5వ వచనానికి వెళ్దాం.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి.
మిమ్మును మీరే శోధించుకొని చూచుకున్నాడు.
చూచుకొనుడి. మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి.
మనల్ని మనమే ఏం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి, పరీక్షించుకోవాలి. పరీక్షించుకోకుండా ఈత రానటువంటి వ్యక్తి ఈత వచ్చిన వాళ్ళతో పాటు ఈత కొట్టడానికి పోతే మునుగుతాడా, తేలుతాడా? మునిగిపోతాడు, ప్రాణం కూడా పోతుంది. కాబట్టి మనము మన జీవితంలో ఏం చేయాలంటే మనల్ని మనము ఈ లోకంలో ఈత కొట్టే వ్యక్తి ఈత వస్తుందో లేదో అని పరీక్షించుకోవాలి. ఈత బెండు కట్టుకోవాలి ఫస్ట్, లేదా ప్లాస్టిక్ డబ్బాలు కట్టుకొని దుక్కాలి, పెద్దల సమక్షంలో దుక్కాలి, తెలిసిన వాళ్ళ సమక్షంలో దుక్కాలి, ఈత నేర్వాలి. మొదట స్టార్టింగ్ లో నీళ్లు మింగుతాం, నీళ్లు మింగి మునిగిపోయే ప్రయత్నం చేస్తాం, మొడతాల బట్టి ఈడ్చుకొని బయటికి గుంజుకొని వస్తారు పెద్దలు. అలా నా జీవితంలో కూడా అలాగనే దొబ్బారు, ఈడ్చుకొచ్చారు, దొబ్బారు, ఈడ్చుకొచ్చారు, ఆ భయం పోవడానికి. అలాగనే మన జీవితంలో కూడా విశ్వాసం అనేటటువంటి పరీక్షలో మనం సరైనటువంటి పద్ధతిలో ఉన్నామా లేదా, ఉన్నామా లేదా అని మనల్ని మనం ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకోకుండా ఉండడం వల్ల ప్రయోజనం మనకు లేదు. కీర్తనలు 11వ కీర్తన 4వ చరణం.
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది ఉన్నది.
యెహోవా సింహాసనము ఆకాశమందు ఉన్నది.
ఆయన నరుల కన్నులారా చూచుతున్నాడు.
ఆయన ఎట్లా చూస్తున్నాడంటమ్మా? నరులను కనులారా చూస్తున్నాడు.
తన కనుదృష్టి చేత
తన కనుదృష్టి చేత
ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. ఆయన నరులను కనులార చూస్తున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నువ్వు చేసే పనులన్నీ, నేను చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. అడుగుతాడన్నా లెక్క, అడుగుతాడన్నా తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడన్నా, తీర్పు రోజు నన్ను లెక్క అడుగుతాడన్నా. మనల్ని మనం పరీక్షించుకోవడము చాలా శ్రేయస్కరమైనటువంటి విషయం అని చెప్పి జ్ఞాపకం వస్తూ ఉన్నాను. అలాగనే కీర్తనలు 26 మొదటి చరణము, రెండవ చరణము.
యెహోవా నేను
యెహోవా యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను, నా హృదయమును.
పరిశోధించుము.
ఏమంటున్నాడమ్మా? నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము. అంటే ఎంత చెప్పగలుగుతామా మనము? ఎప్పుడైనా మన ప్రార్థనలు అలా చెప్పగలుగుతామా? కాదే. నన్ను దీవించు, నా మొగుని దీవించు, నన్ను దీవించు, నా పిల్లల్ని దీవించు, కానీ నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు అని చెప్పి ఎప్పుడైనా మనం ప్రార్థన చేస్తామా? చెయ్యం. కానీ ఇక్కడ కీర్తనకారుడు అలా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏమని అంటే, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. అంతరింద్రియములను పరిశోధించుము.